ప్రస్తుతం టైంలో we are laced with all chemicals అండి.
చుట్టూ అన్ని chemicals.
అన్ని everywhere. I'm looking at my nephew. I'm not trying to this one. పొద్దుగాల వస్తే ఆఫీస్కి వెళ్ళాలి, సుర్ సుర్. What is that? ఏం నడుస్తుంది మామ అంటే ఫాగ్ నడుస్తుంది. So the thing is, people are not aware about where it is coming, and every time he says, "I'm got a headache, I have got migraine."
So ఆ పుస్ పుస్ కొట్టుకోవడం వల్ల స్ప్రేలు, బాడీ స్ప్రేలు.
పుస్ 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 పుస్, we thought it is good for pulmonary asthma and all that. ఇప్పుడు అందరూ అదే ఫాలో చేస్తున్నారు. So the thing is, this chemicals మన దగ్గర లోపల మెటబలైజ్ అయ్యి it is causing lot of side effects అమ్మా. ఇప్పుడు మనం అందరు వస్తున్నారు, నేను స్మోకర్ కాదు, నేను ఆల్కహాల్ కాదు, నాకు ఇది ఏం లేదు, బట్ ఈ జబ్బు ఎందుకు వచ్చింది? So there is a reason. Among doctors we have to introspect why we're having this much of problems now.
అంటే ఎన్వైరన్మెంటల్ ట్రిగర్స్ బాగా పెరిగిపోయాయి.
ఇనఫ్ అమ్మా, they are creating some bigger disasters.
Sir, మనం కార్సినోజెన్స్ అని మీరు క్యాన్సర్ కేసెస్ చాలా సక్సెస్ఫుల్గా వాళ్ళని బయటపడేసిన సందర్భాలు ఉన్నాయి కాబట్టి అసలు మన కార్సినోజెన్స్ అంటే మన చుట్టూ ఉండే ఏమేమి ఉన్నాయి, మనం రోజు తెలియకుండా తినేసి కన్జ్యూమ్ చేసి?
I give two aspects, Swapna గారు. వన్ is క్యాన్సర్ గురించి ఒక పెద్ద మహానుభావుడు చెప్పాడు. ఒకటి is how do it is a war. Cancer అంటే we're waging a war. మనం యుద్ధం వెళ్తున్నాం, యుద్ధంకి వెళ్తున్నాం.
ప్రకటిస్తున్నాం.
యుద్ధంకి ఏం చేయాలి మనము గెలవాలంటే? ఎనిమికి స్మాష్ చేస్తే శత్రువుకి నష్టం చేయాలి.
అది కరెక్ట్, అది పాయింట్ వన్.
అది అది definitely that goods, but the previous smart people, what they have told us that, అరే నువ్వు ఒక కవచం మంచిగా పెట్టుకో, రెండు బాహుబలి. Baahubali is a term we're using, but you strengthen your నీ డిఫెన్స్ మెకానిజమ్స్కి స్ట్రెంథన్ చేయి, బలవంతంగా చేయండి. ఆ ఉంటే మనకి అంత కిరికిరి ఉండదు. ఏమైనా వస్తే కూడా ఇక్కడ ఇప్పుడు ఎట్లా ఉంది అంటే సమాజంలో ఈ కెమికల్స్ గురించి, వైఫై గురించి, సో మెనీ థింగ్స్ గురించి మనము we cannot cut down everything. నేను రైస్ గురించి ఎక్కువ మాట్లాడతా. రైస్ గురించి, రైస్లో క్యాడ్మియం ఉంది, రైస్లో ఇది అవుతుంది. బట్ I'm a basic three generations I'm here. ఇప్పుడు రాత్రి పూట రైస్ తినలేదంటే నాకు సంతృప్తి కాదు. సో నేనేం ప్రపోజ్ చేస్తున్నా అంటే, I'm just trying to see that ఒక జనాలకి మనకి everybody has got a some mechanisms. Mechanisms అంటే ఒక్కొక్క థింగ్స్ ఉంటాయి. చెమట వస్తుంది, గాలి నుంచి పోతుంది, కిడ్నీ నుంచి థింగ్స్, బయట చెడ్డ థింగ్స్ దీని నుంచి ఈ డీటాక్స్ మెకానిజమ్స్ ఉంటాయమ్మా.
బాడీలో detox mechanisms కిడ్నీస్,
కొన్ని organs ఉన్నాయి, లివర్ ఉంది, కిడ్నీ ఉంది, స్కిన్ కూడా ఉంది, గాలి కూడా ఉంది. ఆ దానికి సశక్తం ఎట్లా చేయాలి?
You improve their mechanisms. దానివల్ల you should మనకి అబిలిటీ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. You are able to handle whatever you are getting it. జ్ఞాపకం చేయండి, just try to understand a scenario. Fresh ఇండ్లు వెళ్తా ఉంటుంది, new house, immediately white wash అయిపోతుంది, everything is ready, and you enter there, you get cold.
అవును, బాగా అది సహజంగా జరుగుతుంది పెయింట్ వల్ల.
Because ఆ పెయింట్ లో చాలా కెమికల్స్ ఉన్నాయి.
Turpentine?
టర్పెంటైన్ ఒకటి, లెడ్ ఉంది ఒకటి, కాడ్మియం ఉంది. ఇప్పుడు ఏం జరిగింది అంటే, ఇప్పుడు మనము లెడ్ ఫ్రీ, మర్క్యూరీ ఫ్రీ ఇది తీసుకోవాలంటే you have to pay extra for that. సహజంగా లేదు అది. స్మాల్ స్మాల్ థింగ్స్, ఇది స్మెల్ నుంచి వచ్చేస్తుంది అబ్బా. ఇప్పుడు కింద అయితే మాస్కిటో కంట్రోల్ అయినా చేసి వెళ్ళిపోతాడు, but that thing out gases. We're living in the flats. మన దగ్గర మంచి వెంటిలేషన్ మెకానిజమ్స్ ఉన్నాయి, ఫ్యాన్ నడుస్తూనే ఉంటుంది, అది మొత్తం సక్ చేస్తుంది. మనము హిట్ కాక్రోచ్ కోసం అనుకుంటాము, కాక్రోచ్ చచ్చిపోదు.
మనం చచ్చిపోతున్నావా?
మనము Your mitochondria is getting hurt అమ్మా.
అదే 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 అదే.
Housewives who are keeping their house very clean, don't take it as a gospel, but who are keeping their things, they are vegetarian, they are not smoking, nothing of that sort. ఆ దానిలో to keep the kitchen clean, they using lot of chemicals అమ్మా. మనకి ఐడియా లేదు. మనకి డోమెక్స్ నుంచి, ప్రిల్ నుంచి, right? Try to see that మనము ఎవ్రీ 6 మంత్స్కి కొన్ని జనాలు పెస్ట్ కంట్రోల్ చేస్తున్నామా?
అవును.
లేదమ్మా, ఆ pest control is causing your cancer.
ఓహో, పెస్ట్ కంట్రోల్ అంటే మీరు అనేది ఆ స్ప్రేలా? ఇప్పుడు జెల్ పెడుతున్నారు, అది కూడా?
నేను చెప్తాను, జెల్ కూడా నేను చెప్తా చూడు. I'm talking about as a doctor, I was not aware about that. నేను మా వైఫ్కి చెప్పిన, అరే మనం బయట వెళ్తూ, will go to Tirupati, 2 డేస్కి వెళ్తున్నాం, 3 డేస్లో, అప్పుడు దాకా ఇది పెట్టిస్తాము, మనం వచ్చేదాకా ఇది క్లియర్ అయిపోతుంది. ఎక్కడ వెళ్తుంది? It will out gas for the next 2 years. So somehow మనకి కొన్ని జనాలకి ఇప్పుడు మనం చాలా పేషెంట్ చూసాము. గీత గారు, ఎందుకు వచ్చింది? ఇప్పుడు so many things are there, plastics వలన. ఇప్పుడు రీసెర్చ్ కూడా అయిపోయిందమ్మా.